Hi friends, welcome back to Anvesh Chats. Last వీడియోలో చెప్పా కదా, హలీం తిన్నాక స్టేషన్ రోడ్లో ఉన్నటువంటి మస్జిద్ రోడ్ మార్కెట్కి అయితే వచ్చేసా. ఇది ఓన్లీ రంజాన్ డేస్లోనే ఉంటుంది. మిగతా రోజుల్లో ఈ వీధంతా ఖాళీగా ఉంటుంది. మస్జిద్ సెంటర్ అయితే మొత్తం లైట్స్తో ముస్తాబ్ చేసిండ్రు. ఎటువైపు చూసినా విన్నా ఒక్కటే సౌండ్, రండి బాబు రండి, ఏదైనా 100 150 అనుకుంటూ. ఎన్నో రకాల చెప్పులు, షూస్, ఎటు చూసినా బ్రాండెడ్ గుర్తులే కనిపిస్తున్నాయి, కానీ ఒరిజినల్ కాదు. కొనేటప్పుడు కాస్త చూసుకొని కొనుక్కోవాలి, లేకుంటే దొరికిపోతాం. ఇది ఇక్కడే కాదు, ఈ ఫస్ట్ కాపీస్ అన్ని చోట్ల ఉన్నాయి. కొన్ని చూసి తీసుకుంటే మంచివి దొరుకుతాయి. Daily wear, party wear, sports wear ఇలా అన్ని రకాలు ఉన్నాయి. రంజాన్ అనగానే మనకు గుర్తొచ్చే వాటిలో ముందు వరుసలో ఉండేది అత్తరు వాసన. ఆ వాసన నువ్వు పోయినా కూడా ఉంటుంది. ఎన్నో రకాల ఫ్లేవర్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. 20 ml వచ్చేసి 50 రూపాయలకు అమ్ముతున్నారు. వీటన్నిటినీ వీళ్ళైతే ముంబై నుంచి తెప్పిస్తారంట. వాటిల్లో కూడా ఎన్నో ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ఫ్లేవర్ను బట్టి రేటు. మీకు కావాల్సిన ఏదైనా ఫ్లేవర్ ఉంటే అక్కడే మిక్స్ చేసి కూడా ఇస్తున్నారు. వీటిని చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం పాలల్లో వేసుకొని. రంజాన్ మాసంలో ఇవి కూడా ఎక్కువగానే కనిపిస్తుంటాయి. వీటిల్లో ప్లెయిన్ ఉంటాయి, ఫ్రై చేసినవి కూడా ఉంటాయి. కేజీ వచ్చేసి 120కి అమ్ముతున్నారు. నేను మాత్రం ఒక హాఫ్ కిలో ప్యాకెట్ తీసుకున్నా. వీళ్ళ దగ్గర డ్రై ఫ్రూట్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇక వీళ్ళ దగ్గర ఆల్రెడీ ప్యాక్ చేసినవి ఉన్నాయి, లేదంటే అప్పుడే ప్యాక్ చేసి ఇవ్వమన్నా కూడా ఇస్తారు. మార్కెట్లో ఎక్కువగా బట్టలు, రకరకాల బ్యాగులు, చెప్పులు ఇవే ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కలర్ఫుల్ ఐటమ్స్ అన్నీ మన బడ్జెట్లలో ఉన్నాయి. 100, 150, 250, ఇంతకు మించి రేట్లు నేను ఎక్కడా వినలేదు. ఈ షేక్ బాబుకి వేసిన డ్రెస్ ధర మాత్రం 500 రూపాయలు. ఇక్కడ పింగాణి గిన్నెలు, గాజు గ్లాసులు, ప్లేట్లు, డిన్నర్ సెట్స్ ఇలా ఎన్నో రకాలైతే ఉన్నాయి. ఏవి చూసినా డజన్ 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు ఉన్నాయి. అందులో పగిలిపోయినవి కూడా ఉంటాయి. తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. గాజు గ్లాసులు, ప్లేట్ల కంటే ఎక్కువ టీ కప్పులే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎక్కడ చూసినా బట్టలు రాసులు రాసులుగా పోసి అమ్ముతున్నారు. ఇక ఇది పళ్ళు తోముకునే వస్తువు అంట. మీకు గనుక తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. మార్కెట్ మొత్తం జనంతో నిండిపోయింది. మార్కెట్ లాస్ట్ రోజు కదా, అందరూ ఇవాళే షాపింగ్కి వచ్చినట్లున్నారు. అలా వచ్చిన వాళ్ళలో మేము కూడా ఒకలం. ఇక ఈ బెడ్ ల్యాంప్స్ ధర 100 రూపాయలు. చిన్నపిల్లలకు ఎన్నో రకాల రంగురంగుల బొమ్మలు. ఇక ఈ ట్రైన్ చూడగానే చిన్నోడికి తీసుకుందామని అడిగాం. 180 రూపాయలు చెప్పారు. అలాగా ఆయన ముఖం చూసి 120 అన్నాం. తిరిగి ఆయన మా ముఖం కూడా చూడలే. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా అని అలా ముందుకు వెళ్ళాం. అలా నడుస్తుంటే రోళ్ళు కనిపించినాయి. తీసుకునే ఆలోచన లేదు కానీ రేటు మాత్రం 250 అంట. ఇక ఎంత నడిచినా సేమ్ ఐటమ్స్, సేమ్ గోలా. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక మూల చిన్నపిల్లల కిచెన్ సెట్ విడిగా అమ్ముతున్నారు. 15 రూపాయల దగ్గర నుంచి 100 రూపాయల వరకు ఉన్నాయి ఐటమ్స్. ఇక రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ వెళ్ళాం అన్న దగ్గరికి. మళ్ళీ సేమ్ డైలాగ్, 100కి ఇస్తారా అని. ఈసారి కరిగిపోయి 100కి ఇచ్చేసిండు. బాక్స్లో అన్నీ ఉన్నాయా లేదా, ఎలా సెట్ చేయాలి అన్నీ చెప్పించుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయినాం. ఇంటికి వెళ్ళగానే సెట్ చేసి చిన్నోనికి ఇచ్చేసినాం. పీకి పక్కన పడేసి ఆ పక్కన కూర్చున్నాడు. వీడియో ముగించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో చూస్తున్న వారిలో సగం మంది సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే, 80% మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే మన వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Anvesh Chats.